హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? బంగారం హారం చేయించుకోవాలి అంటే మనం ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మనకి బర్డెన్ లేకుండా తేలిగ్గా చేయించుకోగలుగుతాం అన్నది చూద్దామండి. మనం బంగారం చేయించుకోవాలంటే కనుక కొంచెం కొంచెంగా పొదుపు చేసి చేయించుకుంటే ఈ రోజుల్లో కరెక్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు బంగారం ధర అన్నది ఆకాశాన్ని అంటుకుంటుంది. అందుకనే కొంచెం కొంచెంగా పొదుపు చేసుకొని కొనుక్కుంటే అది కరెక్ట్ అని నా ఉద్దేశం అండి. మనం ఆడవాళ్ళం బంగారం పెట్టుకుంటే మనం వేసుకున్న బంగారంకే కళ వచ్చిద్దండి. మనం బంగారం వేసుకుంటే బంగారానికే కాకుండా మనకు కూడా బంగారం వల్ల మంచి కళ వస్తుంది. అయితే హారం తీసుకోవాలి అంటే కనుక ఐదు కాసుల్లో కానీ, ఆరు కాసుల్లో కానీ, ఏడు కాసులు కానీ అవుతుంది కదండి. కాసులు అంటే ఐదు కాసులు అంటే నలభై గ్రాములు, ఆరు కాసులు అంటే నలభై ఎనిమిది గ్రాములు, ఏడు కాసులు అంటే యాభై ఆరు గ్రాములు అండి. ఐదు కాసుల్లో కనుక మనం హారం చేయించుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా ఐదు కాసులు అయితే అవుతుందండి. అది మినిమము ఐదు కాసులు అన్నది హారం చేయించుకోవాలి అంటే కనుక. ఇప్పుడు మినీ హారాలని నాలుగు కాసుల్లో కూడా వస్తున్నాయి. అయితే మనం ఐదు కాసుల్లో హారం చేయించుకోవాలంటే నలభై గ్రాములు అయితే పడుతుంది కదండి. నలభై గ్రాములు అంటే ఇప్పుడు సుమారు ఆరు వేల ఐదు వందల గ్రామ్ అయితే ఉంది కదండి. అంటే మనం రెండు లక్షల అరవై వేల రూపాయలు అయితే మనం పట్టుకోవాలి. అందుకనే అది గనక మనం మూడు సంవత్సరాల్లో గనక చేయించుకోవాలి అనుకుంటే గనక హారం చక్కగా ప్రతి నెల మనం ఏడు వేల మూడు వందల రూపాయలు అన్నది పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగా మూడు సంవత్సరాలు కూడా ప్రతి నెల ఇంతే పొదుపు చేసుకోవాలి. అలా కాకుండా మనం నాలుగు సంవత్సరాల్లో చేయించుకోవాలి అనుకుంటే కనుక ఐదు కాసుల్లో హారం ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. అలా కాకుండా మనం ఐదు ఐదు కాసుల్లోని ఐదు సంవత్సరాలు టైం తీసుకొని చేయించుకోవాలి అనుకుంటే కనుక నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. మనం ప్రతి నెల ఎంతో కొంత మనం బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి ఏదైనా వస్తువు అలా పక్కన మనం పెడుతూ ఉంటే కనుక మనం లే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కనుక వేసుకుంటే ఒక, ఎందుకంటే మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నాం కాబట్టి ఆర్డీ వేసుకుంటే మనకు కొంచెం ఇంట్రెస్ట్ అన్నది యాడ్ అవుతుంది, అది మనకు బెనిఫిట్ అవుతుంది కదండి. అలా కాకుండా మనం ఇంట్లో దాచుకుంటున్నాం అనుకోండి, ఒక ఒక ప్రతి మూడు నెలలకో లేకపోతే ఆరు నెలలకో ఒకసారి వెళ్ళి మనం దాచు గ్రాములు వస్తే అన్ని గ్రాములు గోల్డ్ కాయిన్ అన్నది కొని పక్కన పెట్టుకుంటే కనుక అప్పుడు మనం వస్తువు చేయించుకునే టైంకి మన బంగారం రేటు పెరిగినా సరే మనకి కాయిన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం పర్వాలేదు.
డబ్బులకి
మనము అలాగా ప్రతిసారి గోల్డ్ అలా కాయిన్స్ తీసి కొన్ని పక్కన పెడుతున్నప్పుడు గోల్డ్ షాప్కి వెళ్తాం కదండి. గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు.
వెళ్ళినప్పుడు చోలీ నచ్చాయనో లేకపోతే ఉంగరాలు నచ్చాయనో అలా చిన్న చిన్న వస్తువులు చూసి బాగున్నాయని చెప్పి టెంప్ట్ అయ్యి తీసుకో తీసుకుంటే కనుక మనం పెద్ద వస్తువులు అయితే కొనుక్కోలేమండి. మనలో చాలామంది దగ్గర చిన్న చిన్న వస్తువులు చాలా ఉంటాయి ఆ పెద్ద వస్తువు కంటే. అందుకనే ముందు హారం అలాంటి పెద్ద వస్తువులు తీసుకున్న తర్వాత చిన్న వస్తువులు ఆ చిన్న వస్తువులు అనేవి మనం ఎంతలో కొంటామండి, ఎందుకంటే అరకాసుకి అలాగా వస్తాయి కాబట్టి తేలిగ్గా కొనుక్కోవచ్చు. అందుకని ముందు పెద్ద వస్తువులు కొనుక్కోవాలి. తర్వాత ఆరు కాసుల్లో కనుక మనం బంగారం హారం చేయించుకోవాలి అనుకుంటే కనుక నలభై ఎనిమిది గ్రాములు కాదండి, గ్రాముల్లో చూసుకుంటే ఈ నలభై ఎనిమిది గ్రాములు అంటే మూడు లక్షల పన్నెండు వేల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మూడు సంవత్సరాల్లో మనం మూడు లక్షల పన్నెండు వేల రూపాయలు పొదుపు చేసుకోవాలి. ఆరు కాసుల్లో హారం చేయించుకోవాలంటే కనుక ప్రతి నెల మూడు సంవత్సరాల్లో కొనుక్కోవాలంటే ప్రతి నెల మనం ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం నాలుగు సంవత్సరాల్లో కనుక చేయించుకోవాలి అనుకుంటే ఆరు కాసుల్లో హారం ప్రతి నెల మనం ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అదే ఆరు కాసుల్లో హారం ఐదు సంవత్సరాల్లో చేయించుకోవాలి అనుకుంటే మనం ఐదు వేల రెండు వందల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అలా కాకుండా మనం ఏడు కాసుల్లో కనుక హారం చేయించుకోవాలి అనుకుంటే ఒక హారం అన్నది మళ్ళీ మళ్ళీ చేయించుకోలేం కదా, గట్టిగా చేయించుకోవాలి ఏడు కాసుల్లో అనుకుంటే కనుక మనం యాభై ఆరు గ్రాములు అయితే పట్టుకోవాలి. అంటే ఇప్పుడు యాభై ఆరు గ్రాములు అంటే మూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు అయితే పట్టుకోవాలండి. మనము మూడు సంవత్సరాల్లో కనుక మనం ఏడు కాసుల్లో హారం చేయించుకోవాలంటే మనం ప్రతి నెల పదివేల రూపాయలు అయితే పక్కన పెట్టాల్సి ఉంటుందండి. అలా కాకుండా నాలుగు సంవత్సరాల్లో ఏడు కాసుల్లో హారం నాలుగు సంవత్సరాల్లో చేయించుకోవాలి అనుకుంటే కనుక ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే మనం ప్రతి నెల పొదుపు చేసుకోవాలి. అలా కాకుండా ఐదు సంవత్సరాల్లో ఏడు కాసుల్లో హారం చేయించుకోవాలి అనుకుంటే కనుక మనం ఆరు వేల ఒక వంద రూపాయి అయితే మనం ఒక వంద అయితే పక్కన పెట్టాల్సి ఉంటుంది. ప్రతి నెల కూడా ఈ విధంగా పొదుపు చేసుకోవాలి. ఐదు సంవత్సరాలు కూడా ఈ ఆరు వేల ఒక వంద పొదుపు చేసుకోవాలండి. అప్పుడు మూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు అయితే అవుతుంది. బంగారు హారం చేయించుకోవడానికి ఇదండి నా సేవింగ్స్ ప్లాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.